Of the What is going on? No, no, Lordship 3000 because it's, allotted it's, it's, to a private company. Yes, Lordship, for establishing there is a mining mine mine. mine we mine, mine, know, mine, madam. We know about something about NCA. It's, it's barren land and it's uh, uh We know how barren is NCA. Three thousand because the, What kind of decision is, is this? Lachit, I'll show you the you will have a mine over there yes. Yes. Uh, some high court to law to, want to check out. దేశమంతా సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉంది అక్కడ జడ్జి గారు అదానీ కంపెనీకి ఒక జిల్లా ఒక జిల్లా మొత్తం రాసిస్తారా అక్కడున్న పద్నాలుగు వేల ఆదివాసీ కుటుంబాలను తరిమేస్తారా అని అడిగినటువంటి ఘటన అక్కడ అడవి ఉంది వేడినీటి బుడగలున్నాయి వలస పక్షులున్నాయి వన్యప్రాణులు ఉన్నాయి ఇదంతా కూడా రాజ్యాంగంలోని ఆరో షెడ్యూల్ ప్రాంతం అక్కడ గ్రామ సభల యొక్క అనుమతి కూడా తీసుకోవాలి వీటన్నిటినీ అక్కడ ఉన్నటువంటి డబుల్ ఇంజిన్ సర్కారు బుల్డోజ్ చేసేసింది మొత్తం అదానికి ఒక సిమెంట్ ఫ్యాక్టరీ అనే పేరుతో కట్టబెట్టడానికి సిద్ధమైంది దాని మీద అక్కడ ఉన్నటువంటి ఆదివాసీలు కొట్లాడుతున్నారు ఈరోజు దేశమంతా జరుగుతుంది ఇదే నాలుగున్నర లక్షల ఎకరాల భూమి ఛత్తీస్గఢ్ లో హజ్డే జంగాల్ కి ఇచ్చారు అట్లనే మన దగ్గర నల్లమల అడవిని కబ్జా చేయాలని చూస్తున్నారు దేశం మొత్తం మీద ఉన్న లక్షలాది ఎకరాల అడవిని అటవీ సంపదను నాన్ ఫారెస్ట్ గా మార్చటానికి మైనింగ్కి నాన్ మైనింగ్కి కేటాయించడానికి ఆరు వారాలు లోపల క్లియర్ చేయాలని చెప్పి నరేంద్ర మోడీ సర్కార్ చట్టం తీసుకొచ్చిన తర్వాత ఈ దేశంలో ఉన్న పర్యావరణము అడవులు వీటన్నిటికీ చాలా పెద్ద ప్రమాదం వచ్చి పడింది ఇప్పటికే లక్షల ఎకరాల అడవిని బడా కార్పొరేట్ కంపెనీలకి కట్టబెడతా ఉన్నారు పర్యావరణానికి తీవ్రమైన హాని కలిగిస్తున్నారు అదేవిధంగా జీవ వైవిధ్యానికి పక్షులకి వన్యప్రాణులకి అదేవిధంగా అటవీ సంపదకి అరుదైన అటవీ మూలికలకి ఆదివాసీ తెగలకి తీవ్రమైనటువంటి ప్రమాదాన్ని ముప్పుని కొద్ది మంది వ్యక్తుల ప్రయోజనాల కోసం తెచ్చిపెడుతున్నటువంటి పరిస్థితి ఉంది అస్సాం హైకోర్టులో జరిగినటువంటి న్యాయవాదులకి జడ్జి గారికి మధ్య జరిగినటువంటి సంభాషణ ఈ దేశంలో జరుగుతున్నటువంటి అత్యంత ప్రమాదకరమైనటువంటి పరిస్థితులకు అద్దంపడతా ఉంది కాబట్టి పర్యావరణాన్ని అడవులని అరుదైనటువంటి వన్యప్రాణుల్ని ఆదివాసీలను అక్కడున్నటువంటి రాజ్యాంగ చట్టాలను కాపాడుకోవటం కోసం మనందరం కూడా కంకణబద్దులం కావాల్సినటువంటి అవసరం ఉంది